ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటో ఫస్ట్ చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని నువ్వులు బాగా వేయించుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో నువ్వులు తీసుకుంటాము. అదే కళాయిలోని ఒక స్పూన్ నెయ్యి తీసుకొని ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము వేసుకుంటాము. ఈ కొబ్బరి తురుము పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. మనం చేసిన ఈ లడ్డు అనేది 1 వీక్ కానీ 1 మంత్ కానీ ఉండాలంటే మనం కొబ్బరి తురుము వేస్తున్నప్పుడు పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి.
అదే
కళాయిలోని కొంచెం బెల్లం తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని బాగా కరిగిన తర్వాత టీ జాలి తీసుకొని వడపోసుకుంటాము. మట్టి రాళ్ళన్నీ వచ్చేస్తాయి కదా, మళ్ళీ బెల్లం నీరు ఆ కళాయిలో వేసుకొని పాకం వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. లేత పాకం ఫస్ట్ చూసారు కదా, ఆ పాకం కంట మనం చేతితో పట్టుకుంటే చిన్న లడ్డూలాగా వస్తుంది చూడండి. వీడియోలో చూపించిన విధంగా వస్తే మనం ముందుగా వేయించుకున్న కొబ్బరి ఉన్న నువ్వులు, రాగి పిండి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి తీసుకొని చేతికి పూసుకుంటూ చిన్న చిన్న రౌండ్గా ఉండలుగా చుట్టుకోవడమేనండి. చాలా హెల్తీ ఫుడ్, చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి వేస్తున్నాం కనుక టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కనుక చూస్తుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you friends.